ఒరే శ్రీహరి, నిన్న నీకు హోంవర్క్ ఏం
నలుగురున్న ఇంట్లో ఒక్కొక్కరికి మూడు మునక్కాయలు చొప్పున ఆ ఇంటికి ఎన్ని మునక్కాయలు కావాలను
చేసావా?
తెచ్చానండి.
ఒకటి రెండు మూడు దీర్ఘాయుష్మాన్ భవ. నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. తొమ్మిది తెచ్చావేంట్రా?
మీకు వాతం కదా, మీరు తినరేమో అని మూడు తక్కువ తెచ్చానండి.
వాతమో ఉపసమో వెధవా, లెక్క లెక్కే. మా అబ్బాయిని బట్టి కోళ్ళ మాత్రమంటావా, మా ఆవిడ బట్టి నన్ను ఆడమంటావా? చెప్ప చెప్ప చెప్ప.
మీరు పట్టండి.
నేను పట్టాలా?
పట్టండి సార్, జాంపండు.
నీ తల్లి కడుపు బంగారు గారు. నమస్కారం చేయి, నమస్కారం చేయి. దీర్ఘాయుష్మాన్ భవ, సకల విద్యా ప్రాప్తి రస్తు. ఒరేయ్, బెండకాయ లెక్క ఎవరికి ఇచ్చాను?
నాకండి.
ఈ నాయనమ్మ ఇంకెన్నాళ్ళు ఉంటుందిరా, ఇలా అంచెల్లా అయిపోతున్నావు.
ఈ వేళ తెల్లవారు ఏమిటో నాకు ఆకలి దహించేస్తూ ఉంది. మీ అందరికీ సెలవు ప్రకటించేసాను. వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి. తులసి, ఈ వేళ ములక్కాడ పులుసు బెండకాయ ఇగురున్ను.
ఏమండి, మీరు పిల్లలకి చెప్తున్న చదువు ఇదే?
పిచ్చిదానా, అక్షరాలు అందరూ నేర్పుతారే, నేను బ్రతుకు నేర్పుతున్నాను.
అంతకంటే లంచాలు పుచ్చుకోవడం నేర్పుతున్నానని రాదు.
అమ్మమ్మ, ఎంత మాట! దీన్ని లంచం అనకూడదు, శ్రీకారం.
శ్రీకారమా?
ఏ పని ప్రారంభించాలన్నా శ్రీకారం చుడితేనేగా ఆ పని సక్రమంగా నెరవేరేది. అలాగే వీళ్ళకి ఆలతో పాటు శ్రీకార మహత్యం కూడా నేర్పేశానా, చదువు వచ్చేస్తుంది, బ్రతుకు తెరువు తెలుస్తుంది.
సర్లేండి, ఈ పండక్కైనా పట్టు చీర కొని పెడతారా?
అది సంగతి. అలా రాదారి. ఈ కాఫీ అనే శ్రీకారం నాకు చుట్టేసి నీకు కావాల్సింది నెరవేర్చుకోవాలని చూస్తున్నావా? మరి నేను కూడా వాళ్ళకి చెప్పే కిటుకు ఇదే, ఇదేనే ఇదేనే.
చాలండి సంబడం.
ఆగండి ఆగండి, అందరికీ తొందరే. ఈ రాయితో కొడితే చచ్చిపోతుంది పాపం. పాపం కొట్టడానికి పువ్వైనా తేలేదు. అయ్యో, చేతికంది కొమ్మైనా లేదు పాపం. ఈ పాపం నాకెందుకు, డైరెక్ట్ అటాకే. రాజీవలోచన నా రాజీవ. ఓహో, నీకు చెవుడు కదా. రాజీవలోచన, నీతో రాజీ పడాలని నా యోచన. మూడే మూడు ఘట్టాలు, మూడే మూడు పాయింట్లు, మూడే మూడు ముక్కలు, అంతే.
కుక్కలా? మా కుక్క ఇంకా పిల్లలు పెట్టలేదండి, పెట్టగానే ఇస్తాలండి.
కుక్క వద్దు, పెట్టా వద్దు, నువ్వే నాకు కావాలి. మొదటి ఘట్టం కట్టే, అంటే ఇలా ఇలా ఇలా. ఇందులో నువ్వు ఉన్నావన్నమాట, నేను ఇలా అంటున్నానమాట.
ఏం నవ్వారా? అయితే మొదటి ఘట్టం ఓకే. ఇంకా రెండో ఘట్టం కొట్టే అంటే అది ఏమిటి ఆలోచిస్తున్నారు? మీరు కన్ను కొట్టండి. ఏమండి, అది మీ అంగీకారాన్ని తెలియపరుస్తుందన్నమాట. కొట్టండి, కొట్టరా? కొట్టండి. కొట్టడం అంటే ఈ కొట్టుడు కదండి, ఇది ఇది ఈ కొట్టుడు, ఈ కొట్టుడు. ఏమండి ఏమండి,
ఏమిటి మూడో ఘట్టమా?
బుక్కులు బుక్కులు. అరే చెమిటిది కూడా చెయ్యెత్తితే నన్ను గుడ్డిది కూడా పెళ్లి చేసుకోదన్నమాట. ఇంకా అంటే నా జీవితంలో నన్ను లవ్ చేసే లవ్ స్త్రీయే లేదన్నమాట, నన్ను పెళ్ళాడే భార్య స్త్రీయే లేదన్నమాట.
కావ్యాలు రాసేవాడు.
నువ్వు బెదిరిస్తే భయపడదా అనుకున్నావా? నీలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను.
నాటకంలో పోర్షన్ ఇవ్వకపోతే ఎవరైనా ఏడుపు ఇస్తేనే అక్షరాలు పలకం. చాలా మంది అంటే చాలా మంది చాలా మంది చదవు.
సారీ, చాలా మందిని చూశాను.
ధర్మరాజు,
ఏమిటి ఆ వేడి వేడి వాడి వాడి చూపులు? ఇప్పుడే మీరు అలా చూసేస్తే రేపు స్టేజ్లో ప్రేమించడానికి బ్యాలెన్స్ ఏముంటుంది చెప్పండి. నా పోర్షన్ నాకు ఇచ్చేస్తే నేను ప్రాక్టీస్ చేసేస్తాను.
ఏం పోర్షన్?
అదే మీరు సృష్టించారుగా కథానాయక పాత్ర. కలనితమాయగా కోరిక తీరగా కథానాయక నేనేగా, నేనే నేనే నేనేగా, నిన్న నేన నాని నాయే నాని నాని.
నేను రాసుకున్న కథానాయక ఎలాగే ఉంటుందా?
రాస్తావు రాస్తావురా, పెన్నులో ఇంకుంది కాబట్టి. ఏమిటది? మిసమిసలాడే బుగ్గల ఆచే, బంతి పువ్వు లాంటి మొహమా ఆచే, బంగారపు ఛాయ ఆచే. ఈ ప్రపంచంలో అలాంటి వాళ్ళు దొరకడం చాలా కష్టం రా. ఇందులో నన్ను నేర్పిస్తావు. అందుకనే అప్ టు డేట్ ఫ్యాషన్లో కుర్రాల్లో వేడి రక్తం పొంగేలా, నీ నాటకం రక్తి కట్టేలా లోలో
నాకు ఈ నాయకే వద్దు, ఈ నాటకం వద్దు. మీ ఇష్టం వచ్చిన చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు రాసుకోండి.
నీ దండం పెట్టండి. లేని వాళ్ళు తిండి లేక ఎండిపోతున్నారు, ఉన్నవాళ్ళు లావెక్కిపోతాము అని తిండి మానే తిండిపోతున్నారు. ఆడవాళ్ళు ఆడవాళ్ళలా కనపడటం కోసం ఎంత కష్టపడుతున్నారో నీకేం తెలుసురా? ఇగో నీ కోసం ఇక్కడ కట్టాను, ఇంకా కింద కడుతున్నా. అరే అరే హీరోయిన్ లేక నేను వేస్తాను రా స్వామి.
కష్టం పడుతుంది మరి.
అరే ఇదిగోమంటే ఇదిగో. అరే చూడండి, ఇదే మా ఊరు. మా తాతగారు ఎప్పుడు ఈ ఊర్లో ఉంటారు. గోదావరి దాటరు.
ఈత రాదు. వస్తాను తాతయ్య. వస్తాను. కోపం వస్తుంది. ఈ పెట్టినదా?
నాది బాబు, నాది బాబు.
ఈ పెట్టినదా?
మీ తాతయ్య గారు ఏదో బండి పంపిస్తారన్నా మధ్యలో ఈ తగలడం అంటే?
పంపిస్తాను. గుర్రానికి తలిచేమేమో.
దండాలు బాబు.
నీ బండి ఎవడెడతారా?
తాతయ్య గారు బండి పంపరు బాబు.
ఎవరు తాతయ్య గారు బండి పంపించారా? సారా ఈ పట్టు. అరే బాబే బాగున్నా? తాతయ్యడి నిద్రపోతున్నాడు మాట.
నిద్రపోతున్నారు.
సారా పెట్టు, సామాను పెట్టు, సామాను పెట్టు.
రాజగారు నమస్కారం అండి బాబు.
ఎక్కడే ఎక్కడ? అరే రే, మా తాతయ్యను ముత్తాత కలిసి వేయించారనమాట. కొంచెం కొంచెం అప్పుడప్పుడు గతులు.
నీకే చెప్పేది, కొంచెం నిదానంగా పోనేవయ్యా. అరే గతుకులు. అరే
ఏంటి ఏంటది
ఆయన ధర్మరాజు, రైలు అయింది, బస్సు అయింది, పడవైంది, ఇప్పుడు ఈ పల్లకేసావా?
ఏంటది?
నా ఒంట్లో ఉన్న ఎముకలన్నీ టపటపామని విరిగిపోకునిపే నా ఖాళీ బుద్ధి చెప్పుకుంటాను. నిదా నువ్వు.
దారులు తెలియక ఇబ్బంది పడిపోతావురా. అని నేను వస్తాను కదా. రే బాబే నువ్వు పోనీ ముందు. పోనీ బాబు.
ఎంత అందంగా ఉందిరా మీ ఊరు. Very beautiful, really fine.
బాబు
చూసినడవరా
ఇగో ఈ కనపడే తోటంతా మా తాతయ్య గారిదే. ఇదిగా
రియల్లీ?
ఇది ఇది ఇది.
తొందరగా కానీ మరి మళ్ళీ కాయ చేసాలే.
సాయంత్రం ఆడుకోవడానికి వస్తారుగా.
అయ్యో తోటలో కాయలు వచ్చారా? మరి ఎక్కడ మరి?
ముందా గెలిమనిపోతాను చూడు.
అయ్యో గేదె మునిగిపోతుందా? అయ్యో.
ఎవరు? ఏమిటి?
దామాతీత మాత దామాతీత.
ఒకసారి రావాలా? ఎందుకు?
ఎందుకంటే సావిత్రి.
నా పేరు సావిత్రి కాదండి, వరలక్ష్మి.
ఆ నీ పేరు వరలక్ష్మి కదా. చిన్నప్పుడు ఇంత లంగా వేసుకుని, ఇంత జాకెట్ వేసుకుని, ఇంత జడ వేసుకుని, ముక్కు నిండా చీవిడి అసహ్యంగా ఉండేదాన్ని. అమ్మో ఇప్పుడు లంగాలు, ఓణీలు, కొబ్బరి బొండాలు ఎంత ముద్దొస్తున్నావో.
నన్ను ఎవరు అనలేదండి బాగున్నావని.
ఎవరో లేదా పాపం, నేనన్నా అనేస్తున్నా. ఎంత ముద్దొస్తున్నావో.
ఏ జాగ్రత్త, మళ్ళీ ఈసారి ఎలా అన్నావా కొబ్బరి బొండా మెళ్ళో కట్టి గోదావరిలో తోస్తాను, జాగ్రత్త.
ఆ మాట మాత్రం అనక, నాకు అసలు ఈత కూడా రాదు.
నీ మీద నా చూపు పడ్డదిరో ఓలమ్ము, నిన్నొదిలి పోలేనురో ఓలమ్ము, నిన్నొదిలి పోలేనురో.
అమ్మాయి పొద్దున్నే పెట్టెపట్టు కూర్చున్నావు, అమ్మొచ్చే వేళయింది. అక్కయ్య ఎక్కడుందో ఏమిటో.
కోయలమ్మ పేటలో కొబ్బరి తోటలో
వెళ్ళింది. ఇంత వయసు వచ్చినా ఇంకా దీనికి చిన్నతనం పోలేదు. ఎక్కడుందో ఏమిటో. వెళ్ళు, ఎక్కడుందో చూసి తీసుకురా అమ్మా. వెళ్ళమ్మా వెళ్ళు.
గింతలో దాక్కుని చంకలో కూర్చొని వస్తుంది వస్తుంది గోదావరి వస్తుంది.
వస్తుంది.
ఏమండి, మీ ముద్దుల కూతురు ఇంట్లోనే ఉందా, ఊరి మీద ఊరేయడానికి వెళ్ళిందా?
ఓయ్, ఎవరి గురించే నువ్వు అడిగేది? శ్రీలక్ష్మి సంగత, చిట్టి సంగత?
అబ్బా, అక్కడికి మీరు మాత్రం ఇద్దరు కూతురు సమంగా చూస్తున్నట్టు, నేనేమో సవతి కూతురుగా చూస్తున్నట్టు. పొద్దున్నే ఉన్న తెలివితేటలన్నీ వలకబోయకండి. నేను అడిగేది మీ శ్రీలక్ష్మిని గురించి. ఏమండి, ఎక్కడికి వెళ్ళిందంటే గుళ్ళ గంటలాగా గుడ్లు మిడకరించి చూస్తారేమిటి? పొద్దున అనంగా పూజలో కూర్చొని ఇప్పుడా తెవలటం. రారా అమ్మ కూడా ఇవ్వు.
చూశావుటే అది లక్షణంగా ఇంట్లో కూర్చుని పూజా పురస్కారాలు చేస్తుంటే కొబ్బరి తోటల్లోనూ మామిడి తోటలోనూ తిరుగుతుందని ఒకటే గోళ.
నా నోటికి దడిచి ఇంట్లో ఉంది కానీ నీ పెత్తనం అయితే అంతే. చూడు, ఈ రెండు రోజులు విల్లు కదలటానికి వీల్లేదు, తెలిసిందా?
ఏమి మళ్ళీ అమ్మాయికి పెళ్లి చూపులా?
అబ్బే, అమ్మాయి కాదు నీకు.
అది కాదు,
చూడండి, ఈసారి ఖచ్చితంగా చెబుతున్నాను, తండ్రి కూతుళ్ళు కూడబలుకుని నేను తెచ్చిన ప్రతి సంబంధాన్ని కాదు అంటున్నారు. ఈసారి అలా జరగడానికే వీల్లేదు.
అరే అది కాదు, పెళ్లి కొడుకు ఎవరు అని.
మన పేర్రాజు గారు మనవడు ధర్మరాజు.
పేర్రాజు గారికి అంత మనం ఉన్నట్టే.
ఆ మీకేం తెలుసు కనుక తెలియటానికి సూరమ్మ కొడుకు పట్టణంలో చదువుతున్నాడు. నేను అన్నీ మాట్లాడే వచ్చాలండి.
ఊరుకోమ్మా.
ఏమో ధర్మరాజు, పరీక్షలు బాగా రాశారా?
ఎంత బాగా రాస్తే మాత్రం ఏం లాభం చెప్పండి.
ఏదో పంపించాడు, ఏముంది అయినా అది?
పెట్రోల్ ధరలు పెరిగిపోయిన దగ్గర నుంచి మొత్తం అంతా తారుమారు అయిపోయిందండి.
పెట్రోల్కి నీ పరీక్షలకి సంబంధం ఏమిటో?
అమ్మమ్మ, చాలా దగ్గర సంబంధం ఉందండి. పెట్రోల్ ధరలు పెరిగిన దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా బస్సులోనే ప్రయాణం చేస్తున్నారండి. జనం రద్దీ అయిపోతున్నారు. పాపం లెక్చరర్స్ కూడా ఇలా వేళ్లాడుతూ వస్తున్నారు. అక్కడ కోపతాపాలు స్టార్ట్ అవుతున్నాయి. అవన్నీ మా మీద చూపిస్తున్నారు. కర్మ కొద్దీ ఒక్కాంతరం మేము తప్పు రాసామే అనుకోండి, మొత్తం అన్ని ఇలాగే రాసిన చోట వీళ్ళని మొత్తం కొట్టేది. పేపర్లో నెంబర్ లేకపోవడాలు, తర్వాత మీరు తిట్టారు, ఇవన్నీ ఎందుకు చెప్పండి మాకు.
ఇంతకీ బాగా రాశారా లేదా నాయనా తండ్రి?
ఏమండో మీరే కంగారు పడద్దు, మేము రాయవలసినవన్నీ రాసేసాం, మా డ్యూటీ మేము చేసేసాం. తర్వాత
మీ అదృష్టం, నా అదృష్టం ఇప్పుడే తేలిపోయింది.
ఈ చీర ఎలా ఉందమ్మా? నీకోసం తీసుకొచ్చాను.
ఇవన్నీ నాకెందుకురా,
మరేం కావాలో చెప్పాము.
నువ్వు పెళ్లి చేసుకుని కోడలు తీసుకురా నాయన.
అప్పుడే ఎందుకమ్మా ఈ బరువు బాధ్యతలు?
అది కాదు, నా ఒంట్లో ఓపికండగానే వస్తే ఆవిడ గారికి కూడా ఇంత చాకరీ చేసి మీ రుణం తీర్చుకుందాను.
నీ బాధ నాకు అర్థమైందమ్మా. ఎన్నాళ్ళు అంటే అన్నయ్య వదిన సంపాదన మీద ఆధారపడ్డాం కాబట్టి అన్నిటికీ సర్దుకుపోవాల్సి వచ్చింది. మనకు మంచి రోజులు వస్తున్నాయమ్మా. నేను రాజు కలిసి వ్యాపారం పెట్టబోతున్నాను.
వ్యాపారమా? అందుకు మా వాడెందుకు?
అక్కడే ఉందని తిరకాసు. చూసారా, నేను వ్యాపారంలో గొప్ప దద్దమ్మనని మా తాతయ్యకి పెద్ద నమ్మకం. మీ వాసు ఊ అన్నాడు అనుకోండి, నా చేత మా తాతయ్య ఏ వ్యాపారమైనా పెట్టించేస్తాడు. అందుకని మీ వాడిని మా ఊరు తీసుకెళ్ళిపోతున్నాను.
అంటే మీ తాతయ్యకి మా వాడిని శ్రీకారం పెడుతున్నావు అన్నమాట.
అంటే శ్రీకారం అంటే లంచం వ్యర్థం.
అమ్మా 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 అమ్మా, గ్రహించేసావు అన్నమాట. ఓ ఏట్లో పడేసినా ఒడ్డు పడిపోతాయి నువ్వు.
అంతా మీ ఆశీర్వాదం.
పొలంలో దింపినకాయ జాగ్రత్తగా పట్టండి.
అలాగేనండి.
తాతయ్య, నేనే నేనేం ముదిరిపోయాను అప్పుడే పెళ్లి పెళ్లి అంటున్నావు?
అమ్మాయి, నా చెప్పులు పట్టమ్మా.
అలా పొలం వెళ్ళొస్తారా నాన్న?
పొలం కాదమ్మా, నీ సుపుత్రుడికి కాస్త దేహశుద్ధి చేద్దామని.
ఊర్లో ఎంతమంది ఉన్నా సరే నేనే లోకు నీకు.
నోరు మీరా.
నేను చూసే నేను దడవట్లేదు. అదో ఆ గేదె కొమ్ము లాంటి మీసాలు దడుస్తున్నాను. రేపటి నుంచి చూడు, నేను మీసాలు పెంచేస్తాను. అప్పుడు నీ గతి.
ఒరే ధర్మ, ఇలారా.
ఏమిటమ్మా? ఏమిటి ఏమిటి?
బాబు, మీ నాన్నలాంటి వారే చెప్పు కింద తేలలే తాతయ్య చెప్పినట్టు వినేవారు. నోరు మూసుకొని ఆయన చెప్పినట్టు విను బాబు.
వాసు వాసు వాసు, నువ్వు మా తాతయ్యకి ఎలాగైనా సిఫార్సు చేయాలరా.
ఏంట్రా నీ టాపిక్ నా సిఫార్సు ఏంటి?
అక్కడే ఉండాలి లిటిగేషన్. నువ్వేం చెప్పినా సరే మా తాతయ్య వెన్నపూసలా కరిగిపోతాడు, కరిగి నెయ్యి అయిపోతాడు. మళ్ళీ ఆ నెయ్యి పేరుకోకుండానే నా విషయాల్ని మా తాతయ్య చెప్పేయాలరా. అలా ఓకే ఓకే.
సరే రా.
సుబ్బరాజు, కృష్ణయ్య గారి కొడుకు పెళ్లిట రెండు బళ్ళ డొక్కలక్కడ పంపించు. ఏమిటి
అలాగేనండి. ఇగో ఈ కొబ్బరికాయలన్నీ మావే. ఆ డొక్కలేవు, అవి కూడా మావే. ఎలా పనిచేస్తున్నా తాతయ్య తాతయ్య తాతయ్య.
ఏమిటి
ఏం లేదు, ఆయన ఏదో నీతో మాట్లాడాలను.
ఏమిటి బాబు?
ఏం లేదండి. ఎందుకే ఆ పిల్ల ఎవరండి?
ఆడపిల్లేనాయన, ఇంకా పెళ్లి కాలేదు.
నోట్స్ అయితే ఎట్లా ఉన్నాయి పాపం.
ఏమిటండి ఆ గాడిద బాగుతున్నాడు?
అదేనండి, ఆ పిల్ల కనుమొక్కు తీరు ఎలా ఉంటుందో తెలుసుకోమంటున్నాను.
అన్నీ ఉన్నాయి, పనిచేసే పద్ధతుల్లోనే ఉన్నాయి. ఇంకా ఏమన్నా అడగాల్సింది ఉందా?
సరే, ఆ తాతయ్య గారు మన దొరుకుతారా?
పోనీ పెళ్లి చేసుకుంటే వ్యాపారం చేసుకోవడానికి డబ్బు దొరుకుతుందా? అదడు అదడు.
ఈ కుర్రవాడితో అన్ని విషయాలు మాట్లాడి నాకు నచ్చి నమ్మకం కుదిరితేనేరా.
ఆ నీకు అన్ని కుదిరిలోపు నా రోగం కుదురుతుంది. ముందు వ్యాపారం దగ్గర తేలితేనే పెళ్లి చేసుకునేది, లేకపోతే అంతే అంతే అంతే.
అంతేనా? అంతేనా? ఒరే సింహాచలం, రారా, వీణ్ణి ఎత్తుకోరా.
వెళ్ళరా తాతగారు. ఎత్తుకోమన్నా నాకే. అవును, నన్ను ఎందుకు ఎత్తుకోమన్నా?
ఆ కొబ్బరి పీచు వచ్చినట్టు నీ చర్మం ఒలిపించేస్తాను, జాగ్రత్త.
అయ్యో నువ్వు వెళ్ళరా. ఇప్పుడు చెప్తున్నాను, నాకు వాసుకి ఆ పిల్ల నచ్చితేనే నేను పెళ్లి చేసుకునేది, లేకపోతే బుడి బుడి. అరే వాసు వాసు, ఏంటో ఇంత ఆధారపడగా ఎక్కడికి వెళ్తున్నావురా?
శుభకార్యం మీద వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా అడగకూడదు.
శుభకార్యమా? ఎక్కడికి?
నేను మీ వదిన కలిసి గుడికి వెళ్తున్నామా? గుడికి.
గుడికా? దేవుడి పేర్లే తెలియవు నీకు. గుడి కంటే నమ్మంటావా? నిజం చెప్పు, లేకపోతే గిల్లేస్తా.
అరే మధ్యలో నువ్వేంటా సరిగ్గా అలాగా? అవునా, నేను మీ వదిన కలిసి సరదాగా హోటల్లో గది తీసుకుని హాయిగా గడపాల్సిన.
హోటలేం కర్మ నీకు, మంచి ఇల్లు ఉండగాను.
ఉండటానికి ఉంది ఇల్లు, కానీ ఏం లాభం? ఒక్క రాత్రి సరదాగా నోరు మాట్లాడుకోవడానికి వీల్లేదు.
అందుకని ఉదయమేమో గుడిని చెప్పి నమ్మించి హోటల్లో రూమ్ బుక్ చేస్తా. అసలు ఏమిటా ఇది?
ఏం చేయమంటావా? హోటల్లో గదంటే మీ వదిన వస్తుందా? అందుకని గుడి అర్చన అన్నాం అంతే, ఏదన్నా పెట్టేసింది. వెళ్తున్నాం.
Very good.
మీరంతా పెడుతున్నారంటే అర్థం ఉంది, మళ్ళీ మేము కూడా ఎందుకమ్మా?
అదేమిటి నాన్న, రాక రాక ఇంత దూరం వచ్చారు, గుడి చూసి వెళ్ళొచ్చుగా. కోటి రూపాయలు ఖర్చు పెట్టి సముద్ర పొడిని కట్టారటండి, చాలా మాస్తూ ఉన్న గుడట అని మెల్లుడుగా చెప్పారు.
అలాగా? అసలు మనం వచ్చిందే ఈ ఊరుతుంటాను. వాళ్ళు పని దేవుడిని కూడా చేద్దాం. దైవ దర్శనం చేసుకుని వ్యాపార విషయం తెలుసుకుంటే శుభం కూడాను.
మరి ఇంకే నాన్న?
అరే నలుగురితో పాటే.
ఏమిటో మా వాడికి గుడికి వెళ్ళాలని సత్సంకల్పం ఇప్పటికి కలిగిందండి. దేవుడికి కూడా కొద్దిపాటి శ్రీకారం అవసరమని ఇప్పటికి గుర్తించాడు.
గొప్ప ఏకాంతంగా ఒంటరిగా భార్యాభర్తలిద్దరు గుడి పేరు చెప్పి
గట్టిగా అన్నామంటే ఇంటిలో పదిని బయలుదేరి.
అదే అదే
బావా రావా, గుడికి వెళ్ళడానికి మేమంతా సిద్ధం. నేను ఇదే ఆలస్యం.
ఏమండి వచ్చారా? సమయానికి పిలిచినట్టు మా చిట్టి, మా నాన్నగారు, తాతగారు కూడా వచ్చారండి. ముందు ఎవరిని రామన్నారు, నేనే ఎట్టాగో బతిమాలి ఒప్పించాను.
ఒక్కంటి పార్వతమ్మ గారిని ఎదురింటి సీతమ్మ గారిని కూడా పిలవలేకపోయావు.
చూసారా చూసారా, పార్వతమ్మ గారి మాటే మర్చిపోయాను. ఆవిడ గారికి ఎంత దైవభక్తో.
పార్వతమ్మ గారికి సీతమ్మ గారికి భక్తి. బజార్లో ఇంకెవరు లేరు భక్తులు రావడానికి?
రావడానికంటే గుర్తొచ్చింది. ఏమండి, న్యాయానికి మీ అన్నయ్య గారు వదిన గారు రావద్దు.
రావద్దు మరి, రావాలి.
రే వాసు, పెద్దానికి ఎక్కడ తీరిక అవుతుందిరా? ఇక జానకంటావు, ఆఫీసు నుంచి అలసిపోయి వస్తుంది. పైగా ఆవిడకి ఇటువంటి పడవు. మనం అంతా వెళ్దాం పదండి. తులసి అబ్బా చాలాసేపు అయింది.
మేము సకుటుంబ సపరివారంగా వెళ్తున్నాం.
కుటుంబ సపరివారంగా ఎక్కడికి?
ఉడికాయ.
ఓహో, దంపతులు అయితే నూట పదహారులు, విడిగా వెళ్తే రెండు వందల యాభై రూపాయలు టికెట్లు అన్నారు. అదే
అదే అదే
అదేం గుడిరా ధర్మ,
కొత్తగా కట్టారు, కోటి రూపాయలు పెట్టి ఇలా వసూలు చేస్తున్నారు అనమాట. అందులో వయసు మళ్ళిన వాళ్ళకి ప్రత్యేకమైన రేటు పెట్టారు. అందులో మీ ఇద్దరికి వయసు బాగా అయిపోయింది కదా, అందుకని మొత్తానికి ఐదు వందలే ఉండాలి. డబ్బుందే?
డబ్బుదే ఉందిరా, ఆయన ఇచ్చింది ఆయనకే అర్పించడంలో పొరపాటు లేదు. ఏమిటి ఎటొచ్చి సాయంత్రం ఆరు గంటలకు ప్లీడర్ గారిని కలుద్దామని చెప్పినట్టున్నాం.
మనం ఎక్కడ చెప్పామండి, అసలు ఆయన కలుసుకుందే
కలవాలయా, ముందు చూపుండాలి. కానీ రేపు ఆయన ఏదైనా పని మీద ఢిల్లీకి వెళ్ళిపోతే ఏంటి?
విడుదల వెళ్ళొచ్చు, కాలికి చట్టాల మనిషి. అమ్మాయి, మేము వెళ్ళి ఆ పని చూస్తామమ్మా.
అదే నాన్న గుడికొచ్చి దర్శనం చేసుకెళ్తానని చెప్పారు.
చాలా ముఖ్యమైన వ్యవహారం, వెళ్ళని వాళ్ళే.
అది కాదండి.
మాంగారు ఆ పని పూర్తి చేసుకుని భోజనాన్ని చిన్నగా మన ఇంటికి రండి.
అలాగే బాబు, పెద్దవారు ఆ పనులు ముఖ్యమా ఈ పనులు ముఖ్యమా? పదండి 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 పదండి. రెండు
ఏమిటోనమ్మా, నువ్వు గుడి గుడి అంటుంటే ఆ సంబరంలో పడి వంట వార్త సంగతే మర్చిపోయాను. చుట్టాలు కూడా వచ్చారా? బాగుండదు, నేను ఇంట్లో ఉంటాను, నువ్వు చిట్టి వెళ్ళు.
ఏమిటి డొల్లు పుస్తకాయ? సరేలే, ఎనిమిదో నెల ఐదు ఏడు వందల యాభై మెట్లు ఎక్కాలి. ఈ మధ్యలో ఏదైనా కాయ కాయ అంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆ దేవుడా నేనా?
నేనేం వస్తానని చెప్పలేదండి. రెండో దగ్గర మనం వంట పని చూసుకుందాం.
అందరం కలిసి వెళ్తే ఎంతో బాగుంటుంది అనుకున్నాను, కానీ ఏం చేస్తాం, పదవా మనం వెళ్దాం.
లింగులు ఇటుకుంటూ మన ఇద్దరమేనా? ఇంకెప్పుడు ఆలోచనలు.
ఏమిటమ్మా అంత డబ్బు కట్టిన తర్వాత అందరి తరఫున మేము వస్తున్నాం పదండి. ఎవరికైనా ప్రాప్తం ఉండాలి. పదండి పదండి.
అబ్బాయి గారు, అసలే మీకు రక్తపోటు, ఆత్మ, ఏడు వందల యాభై మెట్లు ఎక్కాలి, ఆ పైన గాలి అని ఎరా
ఆ కొండ మీద సరే సర్లే, ఎముకలు కొరికేసాను. సరే
బాబాయ్ గారు ఎందుకు చెప్పండి మీకు కష్టాలు? ఒరే అన్నిట్లకీ ఆ దేవుడే ఉన్నాడు.
ఎందుకు చెప్పండి?
పదండి.
సరే మీ ఇష్టం అండి, నేను మాత్రం ఇంగ్లీష్ సినిమాకి వెళ్తున్నాను. దిగంబర్ నృత్యాలు విను. దిగంబర్ రేపు చూద్దాం. ఇది ఎలా నేను మొదలండి బాబు మీరు.
ఒరే అబ్బాయి, ఆ తలది తట్టుకుని ఆ మెట్లవి ఎక్కలేను అనుకుంటాను. వీటితో నడిచి సినిమా పెడతాను రా.
వెళ్తాను ఏమిటండి, మీరు రండి, మీరు వెళ్ళండి. టాటా రండి, మీరు చెప్తాను.
ఏంటో మళ్ళీ వచ్చిందా?
నువ్వు నేను బాబాయ్ తాతయ్య అందరూ దివ్య దగ్గరికి
వాడు కూడా ఎందుకమ్మా ఈ చలిగాల్లో ఇలాగే
ఉంటావా నాన్న?
నువ్వు వెళ్ళరా.
టాటా చెప్పు. టాటా టాటా టాటా. టాటా టాటా.
టైం అవట్లా?
సీత, బయట వర్షం వచ్చేటట్టుంది. పిల్లలు ఇక్కడ ఉన్నారా? ఇక్కడే ఉన్నారండి అమ్మగారు. అలాగా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. బుజ్జి
అదేటమ్మగారు మీ సంకలోనే ఉంటాను.
ఏమిటో ఇంతమంది అయ్యేసరికి లెక్కే తెలియటం లేదు. ఊరికే అన్నారా ఇద్దరు లేక ముగ్గురు అని.
నమస్కారం అండి.
ఎవరు? కొత్త పంతులమ్మ గారా? రండి రండి, మీకు వస్తే చూస్తున్నా. ఒరే పవను, రాము, వెళ్ళి పాటలు నేర్చుకోండి. వెళ్ళండి బాబు, రండి.
రండి.
సీత, నువ్వు ఈ పిల్లలందరినీ పైకి తీసుకెళ్ళి.
టీచర్ రాగానే ఏం చెప్పాలి?
Good morning.
ఏమిటండి ఏమిటి ఏమిటి?
క్షమించండి, నేను ఈ ప్రైవేట్ చెప్పలేదు. నమస్తే.
అదేమిటండి జీతం చాలదా? ఒక నెల రోజులు కంటిన్యూ చేయండి, తర్వాత ఆలోచిద్దాం.
అది కాదండి, మీ వాడు
మావాడు ధైర్యంగా చెప్పండి, పర్లేదు.
కన్ను కొడుతున్నాడండి.
ఏమిటి ఇలా కన్ను కొడుతున్నాడా? అడోయ్, వాడు ప్రేమిస్తున్నాడు, మీరు భయపడుతున్నారేమో. వాడు అప్పుడే అట్లాంటి పనులు చేయండి.
అది కాదండి, ఇంట్లో పిల్లలే కన్ను కొడితే.
అంటే తండ్రులు ఏమండోయ్, నేను అట్లాంటి వాడిని కాదండి, ఏకపత్ని వ్రతుణ్ణి. ఏదో నా కర్మ కొద్దీ తల్లి కొడుకులు పిల్లలకు వచ్చాయి. కానీ ఏమండి, మీరు నా కోసమైనా సరే అదే సీట్లో కూర్చుని అదే పాఠాలు ఒక నెల రోజులు కంటిన్యూ చేయండి. వెళ్ళండి, వెళ్ళిపోవాలి మరి మీరు. నా కొట్రా భరిస్తాను. తల్లి పెళ్ళావిడే. ఏమిటే ఏమిటి ఎదుగుతున్నావు?
అమ్మయ్య వచ్చేసారా?
ఇక్కడ ఇక్కడ
వెదవ కళ్ళజోడు ఉన్నది కూడా పోయింది. అవును, అప్పుడు అనగా వెళ్ళారు, ఇప్పుడే రావడం. ఈవేళ మేము పెళ్లి రోజండి, గుడికి వెళ్ళొద్దు.
గుడా గాడిద గుడ్డ నోర్మై
ఎందుకని అంత చిరాకు? చేతికి నాలుగు డబ్బులు రాగానే ఒకటే రొస రొసలు బుసబుసలు.
ఎత్తుతాంది ఎత్తుతాంది.
ఎందుకంటే అలా కోపడుతున్నారు? ఇప్పుడు నేనేం తప్పు చేశానని?
ఇంకా ఏం చేయాలి? ప్రతి సంవత్సరం పెళ్లి రోజు పెళ్లి రోజు అన్నాం, ఆ సంతాన గోపాల స్వామి గుడికి వెళ్ళడం, అక్కడ ఏం మొక్కుకు నేడుస్తున్నామో ఏమిటో. ప్రతి సంవత్సరం కవల పిల్లలే చూస్తున్నాను. ఒక్క విధమైన సరిగ్గా ఉంటాడు అంటే మగ పీనుగులేమోను ఇలా ఇలా కన్ను కొట్టడాలు, ఆడపిల్లలేమో ఇలా ఇలా కళ్ళార్పడాలు. ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ ఎప్పుడైనా పెళ్లి రో అన్నావా నా పొట్టు.
అవును, నాకు తెలియక అడుగుతాను, తప్పంతా నాదైనట్టు మాట్లాడతారే. కనపడ్డ ఆడపిల్లలకంతా కన్ను కొట్టి చెంపలు ఇస్త్రీ చేయించుకొచ్చింది ఎవరో, ఆ పోలికే వచ్చింది మీ సంతానానికి కూడా.
అతిగా వాడంటే
కొట్టండి, కాళ్ళు చేతులు విరిగేదాకా కొట్టండి. నేనేమన్నా మిమ్మల్ని చేసుకోమని బతిమాలానా? కాళ్ళ మీద పడ్డానా? మీరే చూసి చూడగానే ఎగిరి గంతేసి
ఎగిరానే వెలకలా పడ్డాను. మాడు అదిరింది. మూడు ముళ్ళు వేశాక ఎవరినని ఏం ప్రయోజనమే? కర్మ కర్మ అనుభవించాలి. అందుకే వీరబ్రహ్మంగారు ఏమన్నారు తెలుసా? ఎవరు చేసిన కర్మ వారనుభవించక ఎవరికైనను తప్పదన్నా తప్పదే. నేను ఆపాను, నువ్వు ఆపవే. ఆపవా? ఇదిగో ఏంట్రా ఏంటి
ఆడపిల్లలు కన్ను కొట్టే మమ్మీ ఏమేమి తెలుసా?
ఏం చేయమంది?
అమ్మమ్మ అమ్మమ్మ, పెద్దాతికి నువ్వేగా అన్నం వండి పెడతావు?
అవును.
మా చింతాతికి ఎవరు వండి పెడతారు?
రామయ్య.
ఏ చింతాతికి అమ్మమ్మ లేదా?
ఉంది బాబు.
మరేంటి కనిపించదు?
చింతాతయ్య అమ్మమ్మ దేవత, ఎవ్వరికీ కనిపించదు. చింతాతయ్యకి మాత్రమే కనిపిస్తుంది. నువ్వు వెళ్ళి ఆడుకో.
టాటా
టాటా.
బుల్ తాతయ్య.
రా రా రా. రే నీకు మంచి స్వీట్ పట్టుకొచ్చాను రా, ఇదిగో తీసుకో. వాస్తాత ఏడి?
అరుగో.
అరే రాజు, ఇదేనా రావడం?
రే నేను దిగుతున్నాను వస్తున్నాను నువ్వు అడుగుతున్నావు.
బుల్ తాతయ్య టాటా.
టాటా టాటా. రే పిల్లల్ని జాగ్రత్త దించండి రా.
ఏరా ఒంట్లో ఎలా ఉంది?
ఒంట్లో ఎలా ఉంది అని అడగదురా, డాక్టర్లు ఫీజులు తీసుకుని బాగుపడుతున్నారని అడుగు, బాగుపడుతున్నారని చెప్తా. రే ఇది నన్ను వదిలి ఒక క్షణం కూడా ఉండలేరా పిచ్చుకోనా.
అలాగే చట్నీ కూడా తీసుకురాలేకపోయావా?
వద్దాము సామాన్లన్నీ సర్దుకుంది. ఇంతట్లోకి వరలక్ష్మి నొప్పులు వచ్చే పాప.
వరలక్ష్మి ఎవర్రా?
వరలక్ష్మి ఎవరేమిట్రా, మన సుజా తల్లిరా.
అయితే వీటితోనే కాలక్షేపం చేస్తున్నావు అనమాట.
ఏం చేస్తాను చెప్పరా, పిల్లలు పెరిగి పెద్దవాళ్ళే సంసారాలు చేసుకుంటున్నారు, ఇల్లంతా బోసిపోయింది. అందుకే వీడితో కాలక్షేపం చేస్తాను. రే వచ్చింది పొరుగురు, ఏమన్నా దట్టిలేస్తాయేమో కొంపలు మునుగుతాయి, కళ్ళజోళ్ళు పెట్టండి రా.
రే ఫోల్, కుక్కల కళ్ళవాళ్ళు ఏమిట్రా?
అవునరా, వీటన్నిటినీ పెంచేది మీ మరదలరా. దాని కంటి జబ్బు వీటికి వచ్చేసి అత్తమాను రెప్పలార్పడాలు, కన్ను కొట్టాలు, పరాయి కుక్కలు కనపడితే చాలు అయ్యో నా పాటలు. అరే వాసు, నీ మొహంలో నవ్వు చూసి ఎంత కాలం అయింది.